అందరికీ నమస్కారం. పెద్ద పెద్ద ఆకాశహర్మ్యాల దగ్గర నుండి భారీ ఆనకట్టల వరకు మన కళ్ల ముందు కనిపించే ఈ ఆధునిక ప్రపంచమంతా ఒకే ఒక్క పొడి మీద ఆధారపడి ఉంది. అదే సిమెంట్. ఇంతకీ ఈ మామూలు బూడిద రంగు పొడికి రాళ్లను అంత బలంగా కలిపి ఉంచే శక్తి ఎలా వస్తోంది? దాని వెనుకున్న కెమిస్ట్రీ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ప్రశ్న వినడానికి చాలా పెద్దదిగా అనిపిస్తుంది కదా. ఏ సంబంధం లేని సాధారణ రాళ్లనో అంత పెద్ద పెద్ద బిల్డింగులుగా మార్చడం ఎలా సాధ్యం? సమాధానం మనందరికీ బాగా తెలిసిన ఒక మామూలు పదార్థంలోనే ఉంది. అవును, ఆ అద్భుతానికి కారణం ఈ బూడిదరంగు పొడి. కాని దీని రూపం చూసి మోసపోవద్దు. దీని లోపల దాగి ఉన్న రసాయన శాస్త్రం మాత్రం చాలా చాలా అసాధారణమైనది. సరే, ఇంకా ఆలస్యం ఎందుకో, ఆ పొడి తయారీ వెనకున్న ఆ రహస్య ఫార్ములాలకి వెళ్ళిపోదాం. ఇది చాలా ఖచ్చితమైన రసాయన ప్రక్రియ అన్నమాట. ముందుగా అసలు సిమెంట్ని ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన జిగురు అనెందుకంటారో చూద్దాం. దాని ప్రాథమిక లక్షణాలేంటో తెలుసుకుందాం. సిమెంట్ ముఖ్యంగా రెండు పనులు చేస్తుంది. మొదటిది దానికి అంటుకునే గుణం, అంటే అడ్హెసివ్ ప్రాపర్టీ ఉంది. అంటే ఇసుక, కంకర లాంటి వేర్వేరు పదార్థాలను గట్టిగా కలిపి ఉంచుతుంది. ఇక రెండవది పట్టుకునే గుణం, అంటే కొహీసివ్ ప్రాపర్టీ. అంటే అది తనలో తాను ఒకే బలమైన పదార్థంగా మారిపోతుంది. ఈ స్లైడ్లో ఈ రెండు లక్షణాల మధ్య తేడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటుకునే గుణం ఒక జిగురులాగా పనిచేసి ఇటుకల్ని, రాళ్లని ఒకదానికొకటి అంటిస్తుంది. మరోవైపు పట్టుకునే గుణం సిమెంట్ లోపల ఒక బలమైన అంతర్గత బంధాన్ని ఏర్పరుస్తుంది. ఆ మొత్తం మిశ్రమాన్ని ఒకే గట్టి వస్తువుగా మార్చేస్తుంది. ఈ రెండు శక్తులే కాంక్రీటుకు దాని అద్భుతమైన బలాన్ని ఇస్తాయన్నమాట. ఇంతకీ సిమెంట్ అనే ఈ ఫార్ములాలో కలిపే ఆ ప్రాథమిక ముడి పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ ఫార్ములా చాలా సింపుల్. దాదాపు అరవై ఐదు శాతం సున్నపురాయి జాతికి చెందిన రాళ్లు, ముప్పై ఐదు శాతం బంకమన్ను జాతికి చెందిన రాళ్లు. సింపుల్గా చెప్పాలంటే సుమారుగా రెండింతల సున్నపురాయికి ఒక పంగు బంకమన్ను అన్నమాట. మరి ఈ రాళ్లలో ఏముంటుంది? సున్నపురాయి రకాలలో కాల్షియం ఆక్సైడ్ అంటే సున్నం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక బంకమన్ను రకాలలో సిలికా, అల్యూమినా లాంటివి దొరుకుతాయి. ఈ రెండింటి కలయికే సిమెంట్ శక్తికి అసలైన మూలం. ఈ ముడి పదార్థాలను కలిపిన తర్వాత వాటిని ఒక పెద్ద బట్టిలో చాలా ఎక్కువ ఉష్ణోగ్రత దగ్గర కాలుస్తారు. అప్పుడు జరిగే రసాయన మార్పులే సిమెంటుకు అసలైన బలాన్నిస్తాయి. ఈ భయంకరమైన వేడి వల్ల నాలుగు ప్రత్యేకమైన రసాయన సమ్మేళనాలు పుడతాయి. సైంటిఫిక్ పరిభాషలో వీటిని బోగు కాంపౌండ్స్ అంటారు. సిమెంట్ యొక్క అసలైన శక్తి అంతా ఈ నాలుగింటి నుంచే వస్తుంది.
మొదటిది సి త్రీ ఎస్. దీని ముద్దు పేరు అలైట్. బట్టీ నుండి వచ్చే చిన్న చిన్న గట్టి గుళికలైన క్లింకర్లో ఇది దాదాపు నలభై పర్సెంట్ ఉంటుంది. ఇది నీటితో చాలా చాలా వేగంగా స్పందించి కాంక్రీట్కు మొదటి కొన్ని రోజుల్లోనే బలాన్ని అందిస్తుంది. అందుకే దీన్ని స్ప్రింటర్ అని పిలుస్తాం. ఇది రియాక్ట్ అయ్యేటప్పుడు చాలా వేడిని కూడా విడుదల చేస్తుంది. రెండవది సి టూ షెస్ లేదా బెల్లైట్. ఇది అచ్చం ఒక మారథాన్ రన్నర్ లాంటిది. ఇది చాలా నెమ్మదిగా స్పందిస్తుంది, కానీ నెలలు సంవత్సరాల పాటు కాంక్రీటుకు బలాన్ని పెంచుతూనే ఉంటుంది. స్ప్రింటర్ కంటే ఇది చాలా తక్కువ వేడిని విడుదల చేస్తుంది. ఇది పెద్ద పెద్ద నిర్మాణాలలో చాలా ముఖ్యమైన విషయం. మూడవది సి త్రీ ఏ. ఇదే అసలైన వైల్డ్ కార్డ్. ఇది నీటితో కలిసిన కొన్ని సెకండ్లలోనే చాలా తీవ్రంగా స్పందిస్తుంది. మిగిలిన అన్నింటికంటే ఎక్కువ వేడిని విడుదల చేస్తుంది. దీన్ని కంట్రోల్ చేయకపోతే కాంక్రీట్ నిమిషాల్లోనే గట్టిపడిపోయి పనికిరాకుండా పోతుంది. ఇక చివరిది సి ఫోర్ ఏఎఫ్. ఇది ఒక సహాయకుడు లాంటిది. ఇది బలానికి పెద్దగా ఉపయోగపడదు, కానీ ఇది ఒక ఫ్లక్స్లాగా పనిచేసి బట్టీలోని ముడి పదార్థాలు తక్కువ ఉష్ణోగ్రత దగ్గరే కలిసిపోయేలా చేస్తుంది. ఇది తయారీ ప్రక్రియను సులభతరం చేస్తుంది. అంతేకాదు, సిమెంటుకు ఆ బూడిద రంగు రావడానికి కూడా ఇదే కారణం. చూశారుగా, ఈ పట్టికలో ఉన్నట్లు అంతా ఈ నాలుగు సమ్మేళనాల మధ్య సరియైన బ్యాలెన్స్ సాధించడమే. మనకు తక్షణ బలమిచ్చే అలైట్ కావాలా, లేక దీర్ఘకాలిక బలమిచ్చే బెలైట్ కావాలా? మరి ఆ వేగంగా స్పందించే సి త్రీ ఏని ఎలా నియంత్రించాలి? ఈ సమతుల్యతే మనకు మార్కెట్లో దొరికే వేర్వేరు రకాల సిమెంట్లను సృష్టిస్తుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు సి త్రీ ఏ చాలా వేగంగా స్పందిస్తుంది. మరి దాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు? దానికోసం ఒక రహస్య పదార్థాన్ని వాడతారు. ఒక్కసారి ఆలోచించండి, సి త్రీ ఏ అంత ఫాస్ట్గా రియాక్ట్ అయితే మనం కాంక్రీటును కలపడానికి, పోయడానికి టైం ఎలా ఉంటుంది? నిమిషాల్లానే గట్టిపడిపోవాలి కదా. కాని అలా జరగదు, ఎందుకంటే దానికి ఒక పరిష్కారముంది. ఆ రహస్య పదార్థమే జిప్సం. క్లింకర్ను పొడిగా చేసేటప్పుడు దాదాపు మూడు నుండి ఐదు శాతం జిప్సం కలుపుతారు. ఇది ఒక రెగ్యులేటర్లాగా పనిచేసి సెట్టింగ్ సమయాన్ని మన కంట్రోల్లో ఉంచుతుంది. ఇది ఎలా పనిచేస్తుందో ఇక్కడ చూడొచ్చు. మనం నీళ్లు కలపగానే సి త్రీ ఏ దాడి చేయడానికి రెడీగా ఉంటుంది. కానీ జిప్సం వెంటనే రంగంలోకి దిగి సి త్రీ ఏ కణాల చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడుతుంది. ఈ కవచం సి త్రీ ఏ యొక్క తీవ్రమైన చర్యను తాత్కాలికంగా ఆపేస్తుంది. దీనివల్ల కాంక్రీట్ను కలపడానికి, పొయ్యడానికి మనకు కావలసినంత సమయం దొరుకుతుందన్నమాట. సరే, ఈ మైక్రో లెవెల్ కెమిస్ట్రీ అంతా బాగానే ఉంది. కానీ నిజ జీవితంలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఇది ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం.
ఈ కెమిస్ట్రీ ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఉదాహరణకి ఫ్యాక్టరీలలో తయారుచేసే ప్రీకాస్ట్ కాంక్రీట్కి మనకు సి త్రీ ఎస్ ఎక్కువగా ఉన్న సిమెంట్ కావాలి, ఎందుకంటే అది చాలా త్వరగా బలాన్ని ఇస్తుంది. అదే ఒక డ్యామ్ లాంటి భారీ నిర్మాణంలో వేడిని తగ్గించడానికి సి టూ ఎస్ ఎక్కువగా ఉన్న సిమెంట్ వాడతాం, లేకపోతే కాంక్రీట్లో పగుళ్ళొస్తాయి. అలాగే ఫ్రీ లైమ్ లేదా సల్ఫర్ లాంటి మలినాలు ఎక్కువగా ఉంటే కాంక్రీట్ కాలక్రమేణా ఉబ్బి బలహీనపడవచ్చు. అందుకే వాటి పరిమాణాన్ని చాలా ఖచ్చితంగా నియంత్రిస్తారు. చూశారు కదా, సాధారణ రాళ్ల నుండి మొదలుపెట్టి వాటిని కాల్చి పొడిచేసి సరైన రసాయన సమ్మేళనాలను సృష్టించి ఒక శక్తివంతమైన నిర్మాణ సామగ్రిగా ఎలా మారుస్తున్నారో. ఇదంతా ఒక అద్భుతమైన ప్రయాణం. ఒక మామూలు పొడితోనే మనం నగరాలను నిర్మించగలిగితే, మరి మన చుట్టూ ఉన్న ప్లాస్టిక్, గాజు, లోహాలు లాంటి ఇతర పదార్థాలలో ఇంకెన్ని అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్నాయో ఒకసారి ఊహించండి. సైన్స్ మన చుట్టూనే ఉంది. మనం చేయాల్సిందల్లా దాన్ని గమనించడమే. తర్వాత విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.